మరి
Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి ఇంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇది శనివారం తీసిన వ్లాగు. పొద్దున్నే పూజ అయితే చేసుకున్నాను. అలాగే ఇంకా మా ఆయన అయితే అత్రాసాలు అయితే చేయమన్నారు.
ఎప్పుడైనా
అత్రాసాలు చేయాలంటే మా అమ్మతోనే పాకు పట్టించుకుంటాను, నాకు పట్టడం రాదు. ఇంకా అన్నిటికంటే ఫేవరెట్ మా ఆయనకి అత్రాసాలే. ఎప్పుడైనా స్వీట్ తినాలనుకుంటే అత్రాసాలు తెచ్చుకొని తింటుంటాడు. ఇంకా నేనైతే హోమ్ మేడ్ అత్రాసాలు మంచివి అని ఇంకా మా అమ్మకు చెప్తే మా అమ్మ అయితే చేసి పంపిస్తుంది. ఇంకా నేను ఒక పక్క అత్రాసాలకైతే ప్రిపేర్ చేసుకుంటుంటే ఒక పక్క ఏమో వాళ్ళ నాన్న ఆమె ఆడుకుంటున్నారు. అలా కాసేపు వాళ్ళ నాన్నతో ఆడుకుని నా దగ్గరికి అయితే వచ్చింది. ఇంకా నేను కూడా అత్రాసాలు చేస్తాను. ఈ మధ్య రాగి జావడం చేయడం తక్కువ అయిపోయింది. ఒక్కొక్కసారి అయితే టీ అయితే తాగుతూ ఉన్నాము. ఒక్కసారి దీనికి అడిక్ట్ అయినామంటే దీన్ని వదులుకోము. ఇది ఎంత తొందరగా మానేస్తే అంత మంచిది మాకు కూడా. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అయితే పొద్దున్నే ఇంకా టీ తాగాలనిపిస్తుంది.
కొంతమంది వీటిని అరిసెలు అంటారు, అలాగే అత్రాసాలు అంటారు. మా వైపు అయితే అత్రాసాలు
ఒకటి వేసేలోపు మరొకటి అయితే పొంగుతుంది. అందుకని ఇంక అన్నీ ఒకటి పరి చేసి పెట్టుకున్నాను. పోయినసారి పిండి చేసి పెట్టింది కానీ మా అమ్మ అది బాగా సరిగ్గా రాలేదని మళ్ళీ చేసి పంపించింది.
అప్పుడు ఏం జరిగిందంటే వేసినప్పుడు పొంగుతూ ఉన్నాయి పూరీల మాదిరి, అలాగే అన్నీ అయితే పొంగించాను. అయితే టేస్ట్ అస్సలు బాగలేవు. ఇంకా తర్వాత మా ఆయన అడిగితే అన్ని లో ఫ్లేమ్లో వేస్తేనే లోపల బాగా మెత్తగా ఉడుకుతుందని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి అయితే లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేస్తాను. అప్పుడైతే చాలా టేస్ట్ అయితే.
ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ ఇంకా రిసెప్షన్ ఉంటే వచ్చాము ఇక్కడికి. మా ఆయన ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య కూతురిది పెళ్ళికైతే మా ఆయన వెళ్ళొచ్చారు. ఇంకా రిసెప్షన్కి అయితే ఇంకా ఇద్దరం అయితే వచ్చాము. ఇంకా మంజక్క కూడా వచ్చింది మాతో పాటు. ఈ ఫంక్షన్లో అయితే nainika మామూలుగా అల్లరి చేయలేదు. ఇంకా చాలాసేపు అయితే పట్టుకున్నా అస్సలు నా దగ్గర అయితే ఉండడం లేదు. ఇంకెంత పట్టుకున్నా సరే ఇంకా తను వదిలించుకొని అయితే వెళ్తుంది. ఒకరైతే ఈ పాప దొరికింది నాకనైతే అడుగుతున్నారు. లేదన్నా ఆ పాప ఆడుకుంటుంది వదిలేసి అని చెప్పాను. అప్పటి నుంచి ఎవరో ఒకరు తనైతే చూసుకునే ఉంటున్నారు. కాసేపు తర్వాత వాళ్ళ నాన్న అయితే వచ్చాడు. అమ్మయ్య అనుకున్నాను. ఇంకా వాళ్ళ నాన్న తనైతే చూసుకున్నాడు.
తర్వాత ఫుడ్ అయితే తిని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. తర్వాత నైనికి ఫోటోషూట్ అయితే ఉంది ఇంటి దగ్గర.
ఫొటోస్ దిగుతుంటే సింధు కూడా ఉంటే బాగుంటుండే అనుకున్నాను. కానీ సింధుకి అయితే చెప్పలేదు వాళ్ళమ్మ. ఇంటికి వచ్చిన తర్వాత నేను చెప్పాను. తనైతే అసలు నమ్మలేదు. నిజం అంటే వెళ్ళొచ్చామంటే నాకు అమ్మ చెప్పలేదు పిన్ని అయితే చెప్పింది.
ఈ ఫోటోషూట్కి చిన్న యుద్ధం అయితే జరుగుతుంది.
ఈ పిల్లని తీస్తే నేను అన్నీ చేసుకుంటా.
చూశారు కదా మా ఆయన బిల్డప్. ఫస్ట్ మంత్ నుంచి ఇప్పటిదాకా 11 నెలలు కంప్లీట్ అయ్యికొస్తుంది. అన్నీ నేనే చేశాను. ఇదొక్కటి అడిగింటే ఇదొక్కటి మాత్రమే చేశాడు.
ప్రతి నెల చేయాలంటే ఇంకా ఏదో ఒక థాట్ అయితే మైండ్లోకి రావాలి. నాకైతే ఇంకా దగ్గరలో ఇంకా రక్షాబంధన్ అయితే ఉంది కదా, అందుకని ఇంకా ఇలా సెటప్ అయితే చేసాము. ఇంకా తను ఎలాగో బర్త్డే దగ్గరికి వచ్చింది, ఇంకా అలాగే బిస్కెట్లు చాక్లెట్లు అయితే అలా తీసుకొచ్చేసారు.
కాకపోతే దీని వెనక ఉన్న కష్టం మామూలుగా ఉండదు. ఇంకా తనైతే నవ్వించాలి, డ్యాన్స్ వేయాలి, ఎగరాలి, పాట పాడాలి, ఇన్ని చేస్తేనే అవుట్పుట్ అయితే అలా వస్తుంది. షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి, బాగా వచ్చింది. ఇంకా ఇక్కడైతే ఇంక nainika అయితే హెయిర్ బ్యాండ్ అయితే తీసేస్తుంది. ఇంకా అలాగా పెట్టాము. చిన్న షార్ట్ వీడియోకి ఇంత పెద్ద కష్టం అయితే ఉంటుంది దాని వెనకాల. ఇంకా అలాగో ఒక లైక్ అయితే చేయండి. వాళ్ళ నాన్న ఇలా మాట వింటుండేదాన్ని చాక్లెట్ మొత్తం తన తలపై అయితే వేసాడు. తను ఎంతలా నవ్విందో అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
చిక్కి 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 చిక్కి.
వెల్.
మరే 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 మరి ఇంకోసారి. లే సరే వస్తుంది ఇప్పుడు సారి.
రికార్డ్ అవుతుందిరా.
ఇంకా చాలు కదా ఇంకా.